బలానికి మధ్య పోటీ జరగబోతా ఉంది. ప్రజాబలం జగన్మోహన్ రెడ్డి గారికి, ధనబలం చంద్రబాబు నాయుడికి మధ్య పోటీ జరగబోతా ఉంది. ఎలక్షన్స్ వచ్చాయని కానీ, పవన్ కళ్యాణ్ కానీ, భారతీయ జనతా పార్టీ వాళ్ళు కానీ అందరూ మీ వద్దకు వస్తా ఉన్నారు. ఈ ఐదు సంవత్సరాలలో జగన్మోహన్ రెడ్డి గారు చాలా పథకాలు ఇచ్చారు. నేను, మా తండ్రి నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు దాదాపు పదకొండు సార్లు పోటీ చేశాం ఈ నియోజకవర్గంలో. మీ అందరి ఆశీర్వాదంతో తొమ్మిది సార్లు గెలవడం జరిగింది కోవూరు నియోజకవర్గంలో. నేను ఆరు సార్లు గెలిచాను. మా తండ్రి నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు మూడు సార్లు గెలిచారు. నేను ఎప్పుడు ఎమ్మెల్యే అని చెప్పి పొగరుతో, గర్వంతో ఉండలేదు. మీ కుటుంబ సభ్యుడిగా, మీలో ఒకటిగా, మీ ఆశీర్వాదంతో, జగన్మోహన్ రెడ్డి గారి ఆశీర్వాదంతో.